Hi hello friends, welcome back to our channel PPM manyam tribals. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనము మన ఆంధ్రప్రదేశ్లోనే ఒరిస్సా సరిహద్దులో ఉన్న చివరి గ్రామాన్ని అయితే మనము ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో ఆ విలేజ్ నేమ్ ఏంటంటే ఏజెన్సీ ప్రాంతమైన గుమ్మలక్ష్మీపురం మండలంలోని ఆ చిన్నగీసడ పంచాయతీ నోండ్రుకోన అనే గిరిజన గ్రామాన్ని అయితే మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వెళ్ళే దారిలోనైతే ఉన్నాము. ఆ ఊరి నేచర్ని అలాగే మా ట్రైబల్స్ లైఫ్ స్టైల్ని మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేచర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మా ఊరు నుంచి నోండ్రకోన విలేజ్కి అయితే కేవలం 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అందుకని నేను సరదాగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము సరిగ్గా ఒరిస్సా ఆంధ్ర సరిహద్దులో అయితే ఉన్నాము. సో చూడండి, నా వెనక్కి కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఒరిస్సాకి వెళ్ళే దారి అనమాట. ఇలాగైతే తార్ రోడ్ లేదు, కేవలం మా ఊరు నుంచి మట్టి రోడ్డు మాత్రమే ఉంది. ఈ రోడ్డే అనమాట ఒరిస్సా ఆంధ్రాని డివైడ్ చేస్తుంది. సో ఇటు వెళ్తే మా ఊరు ఆంధ్ర, నెక్స్ట్ ఇటు వస్తే ఒరిస్సా అనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే ఊరైతే ఇటు ఉంటుంది చూడండి, ఇటు అక్కడే ఆ ఊరు ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. సో ఈ రోడ్డే ఒరిస్సా ఆంధ్రని డివైడ్ చేస్తుందని చెప్పాను కదా, ఈ రోడ్డు కానుకొని ఆ ఊరు ఉందన్నమాట. అందుకనే అది ఆంధ్రాలోనే చివరి ఊరని నేను మీకు చెప్పాను. సో ఇప్పుడైతే రండి, మనం మన జర్నీని కంటిన్యూ చేసేద్దాం. ఫ్రెండ్స్, నేను వెళ్ళే దారిలోన రోడ్డుకు ఆనుకొని ఈ పంట పొలాలు ఉన్నాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి.
చూసారా, పొలాల గట్లు మొత్తం చక్కగా క్లీన్ చేశారు. ఆ పొలాల గట్ల పైన కోసిన గడ్డి ఇక్కడ మోసుకెళ్తున్నారు బ్రదర్ అయితే. గేదెలా పశువులా?
గేదెలే అని.
గేదెలా? కాలేజీకి వెళ్ళదా? ఆహా, ఇంటర్ నుంచి మానేసావా? Okay okay. Friends, ఈ ఊర్లో ఉన్న నేచర్ని అయితే చూసారు కదా. సో ఇప్పుడైతే ఆ విలేజ్కి వెళ్ళిపోదామా, పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా విలేజ్ దూరం నుంచి అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అక్కడ జనాలతోనైతే మాట్లాడదాం, ఓకేనా? సో ఈ పంటలకి పశువులు దూరకుండా మంచిగా కంచె అయితే కట్టుకున్నారు. ఇక్కడ అమ్మ ఉంది, మాట్లాడదాం అమ్మతోనే. గుర్తేమది నాన్న ఇవి హజలాది ఆహా నెహిలే.
नहीं मंजा नीम्बा माने मार तो पस्का ओड़तु नुंजी कप्पु।
చూడండి, ఇవి వంట చెరుకు అనమాట. ప్రతిరోజు మనకి ఈ వంట చెరుకు లేకపోతే వంట అనేది అవ్వదు. ఇక్కడ చూడండి చింతపండు, పాత చింతపండు ఇప్పుడు ఆయన ఇది. ఇవి వేచలేతా నాన్న అక్కడ వండుతా. చూడండి వంట పాక భలే ఉంది కదా.
ఫ్రెండ్స్ ఫైనలీ మనం ఊరికైతే వచ్చేసాము. ఇది మధ్యాహ్నం పూట కావడం వల్ల జనాలు అయితే మ్యాక్సిమం ఎవరు లేరనుకుంటాను. ఈ ఊరంతా కూడా ఎక్కువ రేకిల్లే ఉన్నాయన్నమాట. ఇదొక వీధి చూడండి. అనే ఇంట్లోనే ఉన్నావా? ఎక్కడికి వెళ్ళావు? పనికి వెళ్ళి వచ్చావా?
రైస్కి వెళ్ళాను.
రైస్కి వెళ్ళావా? రేషనా? ఎక్కడ ఇస్తారు మీకు రైస్?
దేరోట్లో
దేరవాడా? మరి బండితోనా నడిచేనా?
బండితోనే.
పికప్ ఉందా?
పికప్ కాదు, బైక్.
ఆహా. ఈ వీధి చూసి ఇంకా అవతల వీధికి అయితే వెళ్ళిపోదాం. ఇళ్ళకేసిన రంగు చూడండి, చాలా న్యాచురల్గా చాలా తెల్లగా కనిపిస్తుంది కదా. ఇది సంతలో దొరికే రంగు అయితే కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళకి తాగడానికి నీళ్ళు ఇక్కడ సోలార్ మోటార్ అయితే ఉందన్నమాట. ఆ మోటార్తోనే వచ్చే నీళ్ళనే తాగుతారు వీళ్ళు. చూడండి, ప్రతి వీధికి కూడా చక్కగా కుళాయిలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఇంకో రెండు ఉన్నాయి. అలాగే ఒకసారి మనం వీధిలోకి వెళ్ళి అయితే మాట్లాడదాం. చూడండి, ఊరైతే చాలా బాగా కనిపిస్తుంది కదా. ఊరు మధ్యలో నుంచి నడుస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది ప్రశాంతంగా. ఇది గ్రామ దేవత జాక్రమ్మ తల్లి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మా గిరిజన గ్రామాల్లో ఉన్న ప్రతి ఊర్లో అయితే ఉంటుంది. చూసారా, ఇది దేవత గుడి, చిన్న గుడి. ఇది వచ్చేసి తులసి మొక్క. అనయ్య, ఈ ఊర్లోన ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఏమ్మా 80 దాటి ఉంటాయి.
80 దాటి ఉంటాయా?
ఉంటాయి.
అయితే చాలా పెద్ద ఊరు ఫ్రెండ్స్. ఇప్పటికి నేను ఒక వీధి చూపించాను, ఆ రెండు వీధులు చూపించాను కదా.
అవును.
సో జనాభా సుమారు ఎంతమంది ఉంటారన్నయ్య?
ఇక్కడ జనాభా కనీసం 500 పైనే ఉంటారు.
500 పైన ఉంటారా?
పైన ఉంటారు.
ఆహా, చాలా ఎక్కువ మంది ఉంటారు అయితే.
ఉంటారు.
ఇది ఏ పంచాయతీ కింద వస్తుంది?
అది చిన్నగిసిన పంచాయతీకి వస్తుంది మండలం.
చిన్న గీసాడ పంచాయతీ, గుమ్మలక్ష్మీపురం మండలం కదా. తాగడానికి కూడా నీరు గవర్నమెంట్ నుంచి ఇచ్చారా? అక్కడ ట్యాంక్ ఉంది కదా.
సర్పంచ్ ఉన్న టైంలో ఈ వాటర్ ప్రాబ్లం చెప్పేసి అప్లై చేస్తే ఆ సంస్థ నుంచి ఒక ఈ అదేదో పేరు ఉంది అక్కడ ట్యాంక్ దగ్గర, ఆ పేరు ద్వారా ఇది గవర్నమెంట్ వచ్చి సర్వే చేసి అక్కడి నుంచి వాటర్ ఒక చర్మ నుంచి ఇక్కడికి పైపుల ద్వారా తెప్పించి అంటే గ్రామానికి సరఫరా చేయడం జరిగింది.
మీరు సర్పంచా?
ఇప్పుడు సర్పంచ్ కాదు,
ఓకే, అంటే మాజీ సర్పంచ్.
మాజీ సర్పంచ్.
ఓకే ఓకే, చాలా మంచిది. నేను సర్పంచ్తోనే మాట్లాడుతున్నాను అంటే thank you. మనం ఇంకో వీధికి అయితే వచ్చేసాము. ఈ వీధికి వెళ్ళి మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఓకేనా? ఆయనకి ఊస్పి మంజే. ఫ్రెండ్స్ చూడండి, కొత్తగా పొయ్యి కట్టుకున్నారు కదా, ఆ పొయ్యిని మనల్ని ఇలా పేడతోనైతే అలుకుతారు. ఇది పశువుల పేడ అనమాట. పేడతో ఇలా అలికేసి ఆ తర్వాత అయితే అందులో వంట చేసుకుంటారు.
ఇది ఎప్పుడైనా చూసారా? మీరు చూసే ఉంటారు. ఇదైతే మా గిరిజనులు ఏవైనా చిరుధాన్యాలు కానీ లేకపోతే ధాన్యం అదే వరి స్టోర్ చేసుకోవడానికి అయితే ఉపయోగిస్తారు. ఇవి నాకు పేరు ఐడియా రావట్లేదు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కరక్కాయలు. వీటిని మా గిరిజనులు అడవి నుంచి సేకరించి సంతకు తీసుకెళ్ళి ఎంతో కొంత ఆదాయాన్ని అయితే సంపాదిస్తూ ఉంటారు. వీటిని దగ్గు పట్టినప్పుడు వీటిని మెడిసిన్గా కూడా ఉపయోగిస్తారనమాట. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రాగులు. చూడండి, ఇలా పిండి ఆడించుకునే ముందు మా గిరిజనులు వీటిని చక్కగా కడిగేసి ఇలా గట్టి ఎండలో అయితే ఒక రోజు ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత పిండిని ఆడించుకోవాలి. ఏం ఏరుతున్నారమ్మా? ఏనా హిజి బీరకాయ హిజి.
బీరకాయ.
ఆహా, ఆయుధ హీనా <laughs> హేనా హార్నే పాడాజీ
అక్కజాను బర్రె బెండ. కాయ జీవన.
హార్నేకి
నిల్లే జాబ్ జాతి.
హార్నే బర్రె గట్టే.
రజోయి.
బీరకాయలు, నెక్స్ట్ చిక్కుళ్ళు, బొబ్బుర్లు చూడండి చక్కగా అమ్మగారు అయితే ఏరుకొని వస్తున్నారు.
ఇమిట.
నేను రాయింకొంటాను. <laughs> ఫ్రెండ్స్, ఈ ఊర్లో కూడా జియో టవర్ అయితే ఉంది చూడండి. జియో ఉండడం వల్ల సిగ్నల్కి ఏం ప్రాబ్లం లేదు. సో ఫ్రెండ్స్ చూడండి, ఒకే గుడ్డి దగ్గర చాలా రకాల పంటలు అయితే వేస్తున్నారు. ఇక్కడ మిరప మొక్కలు, వంకాయ మొక్కలు, కందులు చూడండి. ఇవి వచ్చేసి చిక్కుళ్ళు, నెక్స్ట్ బీరకాయలు, బొబ్బుర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మొక్కలు. ఇవి వచ్చేసి కర్రపెండలం మొక్కలు. ఇలాగా ఒకే గుడ్డి ద్వారా చాలా రకాల పంటలు అయితే వేసుకున్నారు మా గిరిజనులు. హాయ్, రండి, పర్లేదు రండి. ఫ్రెండ్స్, పిల్లలు నన్ను చూసి పారిపోతున్నారు. హాయ్ చిన్న, హాయ్ చెప్పండి. హాయ్. బడికి వెళ్ళారా? ఏ క్లాసు?
2.
సెకండ్ క్లాసా? మీ సార్ వెళ్ళిపోయారా? తిన్నారా మధ్యాహ్నం? లంచ్ చేసి వచ్చేస్తున్నారా? చదువుకోలేదా స్కూల్ దగ్గర?
చదువుకున్నా.
చదువుకున్నారా? ఏం చదువుకున్నారు ఈరోజు? చెప్పండి. సిగ్గుపడుతున్నారా? ఎక్కడ మీ పాక? ఎక్కడ పాక వెళ్ళిపోతున్నారా? ఇంట్లోనే ఉంటారా? పాక. ఓకే, వెరీ గుడ్. బాగా చదువుకుండా. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
Bye.
Bye.
Okay, bye.
అమ్మా పద. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్లో రాయండి. ఇలాంటి మంచి మంచి ట్రైబల్ కల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మరీ ముఖ్యంగా వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి హైప్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తాను. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను. Bye bye.